Nallagonda Shri Lakshmi Narasimhaswamy దేవాలయంలో చాలా అద్భుతాలు జరిగినాయి. ఇది ఎక్కడ ఉంటుందంటే కొండగట్టుకెళ్ళే దారిలో, మనకి వేములవాడ నుంచి కొండగట్టుకెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది. నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసారు. ఇక్కడ హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత స్వామివారు లక్ష్మీదేవి సమేతుడై వెళ్తున్నప్పుడు ఇక్కడ కాసేపు ఆగి విశ్రాంతి తీసుకున్నాడంట. ఇక్కడే శిలా విగ్రహమై ఉన్నాడు. స్వామివారి యొక్క ఆనవాళ్ళు అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ స్వామివారికి సేవకునిగా గరుత్మంతుని యొక్క విగ్రహం కూడా ఉంది. ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ అల్లుబండ కూడా ఉంది. దాని తర్వాత గర్భగుడిలో స్వచ్ఛందంగా స్వామివారి యొక్క వైభవం ఒక ప్రత్యేకత చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే స్వామివారి యొక్క విగ్రహ రూపం ఆ ఉగ్రరూపంలో కాకుండా శాంత రూపంలో కనిపించడం విశేషం. స్వామివారు ఉగ్రరూపుడు ఉంటాడు కాబట్టి స్వామిని శాంతింపజేయడానికి లక్ష్మీమాత ఎప్పుడు కూడా స్వామి పక్కనే ఉంటుంది. మీరు చూస్తున్నది గర్భగుడి లోపటే విజువల్స్. గర్భగుడి లోపలికి వెళ్ళిన తర్వాత, అంటే మేము వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మాకు ఒక అల్లుబండ కనిపించింది. ఇది అల్లుబండ అని చెప్పలేము, కాకపోతే శివలింగం అని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి రాతి అనేది చాలా యుగాల నుంచి ఇలానే ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే మనం ఏమైనా కోరికలు కోరుకున్నట్లయితే ఆ ఉన్న రాయి బండ అనేది పైకి లేస్తుందంట. ఎవరి కోరికలు నెరవేరుతాయో వాళ్ళ కోరికలు మనస్ఫూర్తిగా స్వామికి విన్నవించుకుంటే ఇలా ఆయన ఎలా లేపుతున్నారు చూసారు కదా, అట్లా కొంచెం పైకి లేస్తుంది. కానీ అలా కాదు, మొత్తం పూర్తిగా పైకి లేస్తుందంట. ఇలా చాలామందికి జరిగిందంట. నేను ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను, చూద్దాం వీళ్ళు ఎలా చేస్తారో చూసిన తర్వాత వీళ్ళని బట్టి చేద్దాం అనుకున్నాను. తెలియని వాళ్ళేమో అలా ఫింగర్స్ని పెట్టి కళ్ళు మూసుకుంటున్నారు. అట్లా ఎందుకు అంటే మన లోపల ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్పేసి ఒక నమ్మకం. ఈ యొక్క అల్లుబండ వెనకనే స్వామి ఆంజనేయ స్వామి వారు అభయాంజనేయ స్వామి మూర్తిగా ఇక్కడ కొలువుదీరి ఉండడం విశేషం. ఇక్కడ అల్లుబండకి చాలా ప్రాముఖ్యత ఉంది. మన ఎంత ప్రాముఖ్యత ఉందంటే చాలామంది కోరిన కోరికలు నెరవేర్చుకొని వచ్చి మొక్కులు చెల్లించుకోవడం కూడా విశేషం. ఆంజనేయ స్వామి ఎప్పుడు నరసింహస్వామి వారి సేవ చేసుకుంటూ స్వామివారికి కాపలాగా ఉంటున్నాడు. ఇక్కడ కొంతమంది వ్యక్తులు అల్లుబండ ఎలా చేయాలో తెలియక నానా విధాలుగా ట్రై చేస్తున్నారు. నేను కూడా నాకు తెలియకపోవడం వల్ల నేను ఏం చేశాను అంటే ఫస్ట్ ఒక విధంగా ట్రై చేశాను. స్వామికి దండం పెట్టుకొని నా అరిచేతిని ఆ లింగం పైన ఉంచి కళ్ళు మూసుకున్నాను. ఎందుకంటే నాకు ఒకరు చెప్పారు ఏంటంటే అలా పెడితే మీరు మనం కోరుకున్న కోరికలు ఏమైతే ఉన్నాయో అవి నెరవేరినట్లయితే ఆ రాత అనేది తిరుగుతుందని చెప్పేసి చెప్పారు.
నా కోరిక నెరవేరు. లేవట్టు
నాకు తెలియక నేను కూడా అలానే ట్రై చేశాను.
గట్ల కాదు సాయి.
కానీ అది అలా కాదంట. ఎలా అంటే మన రెండు మోచేతులు ఎలా అయితే ఉన్నాయో మన రెండు మోచేతుల మధ్య ఉన్న జాయింటింగ్ పాయింట్తోని ఆ రెండు చేతులతో ఆ రాతి బండను పట్టుకోవాలి. మనసులో స్వామివారిని ధ్యానించుకోవాలి. మనం కోరుకున్న కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. అలా విన్నవించుకున్నట్లయితే ఒకవేళ మన కోరికలు నెరవేరినట్లయితే అప్పుడు ఆ రాతి బండ అనేది మన రెండు మోచేతుల మధ్య నుంచి పైకి లేస్తుందంట. చాలా నేను నిజమా ఇది నిజమా కాదా ఇంత ఉంటుందా అసలు? మన సనాతన ధర్మంలో ఉన్న ప్రత్యేక అంశాలు కూడా ఎంతో అద్భుతంగా ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తాయి. నన్ను కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. నేను అనుకున్నాను అసలు ఈ విధంగా కూడా ఉంటుందా, వీళ్ళందరూ నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా? ఎందుకంటే నా ముందు ఎవరికి అట్లా జరిగింది లేదు. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది పబ్లిక్ అనే వాళ్ళు ఉన్నారు, చాలా ఎక్కువ మంది కూడా లేరు. నేను ట్రై చేశాను, చూస్తున్నారు కదా, నేను అలానే ట్రై చేసి మనసులో స్వామివారిని తలుచుకున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ రాయి అలా తిరుగుతుందని చెప్పేసి అన్నారు, కానీ అది అలా చేయడం కాదు అని కొంతమంది స్వాములు చెప్పిన తర్వాత నాకు అప్పుడు అర్థమైంది. నేను దీక్షలో ఉన్నాను కాబట్టి ఇంకా నేను అక్కడ ఎక్కువసేపు ఉండలేను. ఎందుకంటే మన కింద అక్కడ ఉన్న ఉష్ణోగ్రత లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సరే ఏం కానీలేండి, ట్రై చేద్దాం ఒకసారి, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని అనుకున్నాను. నేను ట్రై చేసిన తర్వాత ఓకే ఇట్లా కాదని చెప్పేసి లడ్డన్న ఏం చేసాడంటే, నేను చేపిస్తా చూడు, ఇట్లా చేస్తే ఇది ఈ విధంగా చేయాలంటే నేను కనుక్కున్నా నాని అంటే, ఓకే అన్న ఓకే చేసి చూపెట్టండి స్వామి అని చెప్పేసి అడగగానే లడ్డన్న విశ్వ ప్రయత్నాలు చేశాడు. లడ్డన్న ఏం కోరికలు కోరుకున్నాడో తెలియదు కానీ ఆ రాయి అనేది కొంచెం దూరం వచ్చి మధ్యలో ఆగిపోయింది, అంటే అక్కడే ఆగిపోయింది. ఇంకొక అతను ట్రై చేశాడు. వీళ్ళిద్దరిది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ట్రై చేద్దాం అనుకున్నాను. చూడండి ఎంత అద్భుతమో కదా, సాక్షాత్తు శివుడు దగ్గర ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి శివుడు ఉన్న దగ్గర గరుత్మంతుడు, గరుత్మంతుడు ఉన్న దగ్గర వీళ్ళందరి మధ్యలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీ లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు విగ్రహ రూపంలో వెలిసి ఉన్నాడు. ఇది నిజంగా అద్భుతం. అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉన్న ఫీలింగ్ కలిగింది నాకు. లడ్డన్న వద్దు లడ్డన్న మళ్ళీ ట్రై చేయకు, వద్దు ఎందుకు లే అని చెప్పేసి అంటే, లేదు నాతో గాంధీ అంటూ ఏమీ లేదు, నేను ఒకసారి ట్రై చేసి చూస్తాను అని చూడు, ఖచ్చితంగా నెరవేరుతుంది. జస్ట్ ఇట్లా ఇట్లా పెట్టుకుంటే ఆ జాయింట్ మధ్యలో మన వెయిట్ అనేది పడి అది ఆటోమేటిక్గా లేస్తుంది అని చెప్పేసి ఒక టెస్ట్ పర్పస్లో దాన్ని ట్రై చేయాలని చూసిండు. కాకపోతే లడ్డన్న బలానికో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ రాయికి ఉన్న శివలింగం మధ్య ఆకర్షణ శక్తికో తెలియదు కానీ అన్న వల్ల కాలేదు. సరే నేను మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం ఏమవుతుంది, ఒకసారి మనస్ఫూర్తిగా స్వామిని ధ్యానించుకొని ఎలా అయితే లడ్డన్న ట్రై చేశాడో సో నేను కూడా అలానే ట్రై చేద్దామని చాలా విధాలుగా ప్రయత్నం చేశాను. విషయం ఏంటంటే నాకు ఒక దగ్గర అంటే నేను కోరుకున్న ఫస్ట్ కోరికకి ఆ రాయి అనేది కొంచెం లేచింది. అంటే నేను అనుకున్న ఇది మామూలుగా నా బలానికి లేచిందేమో అనుకున్నా కానీ చాలా ట్రై చేశాను, లాస్ట్కి ఎట్లా వేళకు లేచింది. తర్వాత మాకు ఇంకొక ఆశ్చర్యానికి గురి చేసిన విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇసుక స్తంభం లేదా రాతి స్తంభం అని కూడా అంటారంట. ఏకశిల, ఒకటే శిలలాగా నిర్మితమై ఉంది. దీనికి ఏ విధంగా చేస్తారు, పైన చూడండి ఒక గుహలాగా గూడులాగా ఉంది కదా. ఇక్కడ ఏం చేస్తారు అంటే ఒక రూపాయి కాయిన్ తీసుకొని స్వామివారిని ధ్యానించుకొని ఈ రూపాయి కాయిన్ పైకి విసిరినట్లయితే ఆ రూపాయి కాయిన్ అనేది లేకపోతే 2 రూపాయలు కానీ 3 రూపాయలు కానీ 5 రూపాయలు ఎంతైనా కానీ అందులో ఒక కాయిన్ అనేది దాంట్లో పడినట్లయితే మన కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ శాసనాలు చెప్తున్నాయి. నిజంగా ఇది నేను కూడా ట్రై చేద్దామని అనుకున్నాను. ఇక్కడ
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కాయిన్ అనేది మనం పైకి ఎగిరేసినప్పుడు ఆ మధ్యలో పడాలంట. ఆ మధ్యలో పడితే మనం అనుకునే కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ నా భక్తుల యొక్క నమ్మకం. లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఈ ప్రయోగం మనం చేద్దాం. తండ్రి లక్ష్మీ నరసింహస్వామి, కొంచెం వెనుక పోయి తీసుకుంటా. జయ శ్రీ లక్ష్మీ నరసింహ.
అబ్బా ఫ్రెండ్స్, నేను కూడా ట్రై చేశాను. సో నాది కూడా పడలేదు అక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇగో ఈ స్వామి మొక్కుకున్నాడంట, ఏదో విషయంలో కోరిక నెరవేరితే మోకాళ్ళతో కింద నుంచి పైకి ఎక్కుతానని మొక్కుకున్నాడంట. కింద నుంచి పైకి మోకాళ్ళ మీద నడుచుకుంటూ ఎక్కాడు. నిజంగా నేను ఆశ్చర్యపోయాను. నేను లడ్డని ఇద్దరం కూడా అసలు నడవలేని సిచ్యువేషన్లో అక్కడ ఆగి మరీ కూర్చొని ఉన్నాము. అంటే నా నిజంగా నా వల్ల కాలేదు. అట్లాంటిది మోకాళ్ళ మీద ఎక్కడం అనేది మామూలు విషయం కాదు. ఏం కోరుకున్నావు స్వామి అని అడిగితే చెప్తే కోరిన కోరికలు నెరవేరే కదా అంటే నెరవేరిన కోరిక చెప్పు అంటే నవ్వుతున్నాడు. సరే అని మేము కూడా ఒప్పుకుంటున్నాం. నిజంగా ఆయనకు అన్ని సంతోషాలు కలగాలని కోరుకుంటున్నా. ఇక్కడ చూడండి గరుత్మంతుడు, నేను చెప్పాను గరుత్మంతుడి యొక్క విగ్రహం ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ పైన విగ్రహం చూసారు కదా, కింద లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క విగ్రహం అన్నమాట. పైన ఎక్కలేని వాళ్ళకి కింద లక్ష్మీనరసింహస్వామిని కూడా పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. ఎవరైనా ఎక్కని వాళ్ళు కింద దర్శనం చేసుకొని కూడా వెళ్ళొచ్చు.